ఫ్రెండ్స్, సాటర్డే ఎపిసోడ్లో కనుక మనం చూసినట్టయితే మణికంఠను కన్ఫెషన్ రూమ్కి తీసుకెళ్ళిన నాగార్జున ఏం చెప్పాడంటే, ఆ, యష్మి వీడియో చూపించి యష్మి విషయంలో నువ్వు చేస్తున్న తప్పు ఇదే అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే హక్ చేసుకుని తనకి ఇష్టం లేకపోయినా కూడా హక్ చేసుకోవడం జరిగింది. యాక్చువల్లీ యష్మికి ఏంటంటే ప్రాబ్లమ్, తనని నామినేట్ చేశాడు. అంతకుముందు ఫ్రెండ్లా ఉండి తనని సడన్గా నామినేట్ చేసేసరికి తను బాధపడింది. అయితే విషయంలోకి వచ్చినట్టయితే నిన్న లైవ్లో అంటే అభయ్ ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఒక సంఘటన చోటు చేసుకుంది. మణికంఠ వచ్చి తనని యష్మిని గట్టిగా పట్టుకుని ఏడ్చేశాడు అనమాట. అంటే మణికంఠ ఉద్దేశంలో అటువంటి ఇంటెన్షన్స్ లేవు, బ్యాడ్ ఇంటెన్షన్స్ లేవు. అలాగే యష్మికి కూడా బ్యాడ్ ఇంటెన్షన్తో తనని పట్టుకున్నాడనో హక్ చేసుకున్నాడనో చెప్పలేదు. ఆ సమయంలో తన మూడ్ బాగాలేదు, తన నుంచి తనకు ఒక స్పేస్ కావాలి, ప్రైవేట్ స్పేస్ కావాలి అని చెప్పేసి యష్మి కోరుకుంది. అయితే నిన్న అలా చేసిన తర్వాత యష్మి ఏమనలేదు, తను చాలా కూల్గా ఉందన్నమాట. అంటే తనను అర్థం చేసుకుంది మణికంఠని. ఆ తర్వాత నిఖిల్తో ఏం మాట్లాడిందంటే, నిఖిల్ ఆ, పాపం మణికంఠ చాలా బాధపడ్డాడు, కన్ఫెషన్ రూమ్కి పిలిచి నా వీడియో ప్లే చేసేసరికి మణికంఠ ఎంత ఎమోషనల్ అయిపోయాడో పాపం, వాడు ఎప్పుడు నాతో మిస్బిహేవ్ చేయలేదు, వాడు ఎప్పుడు నన్ను చాలా క్లోజ్ ఫ్రెండ్ లాగానే ట్రీట్ చేశాడు, కానీ నేనే ఆ రోజు తనని తను నన్ను నామినేట్ చేశాడని చాలా ఫ్రస్ట్రేట్ అయిపోయాను, ఏడుపు వచ్చేసింది. ఈ ఇంట్లో ఎవరు నన్ను నామినేట్ చేసినా నేను మేబీ బాధపడేదాన్ని కాదేమో, కానీ ప్రేరణ అండ్ మణికంఠ నామినేట్ చేస్తే బాధగా అనిపించింది అని చెప్పేసి నిఖిల్తో బాధపడుతుంటుంది అనమాట. అంటే మణికంఠ తప్పు లేదు అన్న విషయాన్ని ప్రేక్షకులకి చెప్పడానికి యష్మి చాలా ట్రై చేసింది. ఇప్పుడు తన మీద నింద పడినప్పుడు మణికంఠ తన దాన్ని వదిలించుకోవాలని చాలా, అంటే ఎవరైనా సరే నా అది నింద అంటే అది నింద కాదు, అది అది నింద నిజం కాదు అని నిరూపించుకుంటారు కదా. సో యష్మి కూడా ఏమైందంటే మణికంఠ విషయంలో ఇలా చెప్పింది, తన తప్పేమీ లేదు, నేనే ఆ రకంగా ఫీల్ అయ్యాను, అంటే బాధపడ్డాను అని చెప్పేసి అందనమాట. సో ఆ, మణికంఠ విషయంలో అయితే యష్మికి ఎటువంటి రాంగ్ ఫీలింగ్స్, రాంగ్ ఇంటెన్షన్స్ లేదు, కేవలం గేమ్లో భాగమైన నామినేషన్స్ విషయంలోనే తను బాధపడింది.